హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Na ooha prapancham. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? రిషి కారు వసు వాళ్ళ ఇంటి ముందు ఆగుతుంది. వసుకి ఆ శబ్దం వినపడి బావొచ్చాడు అని అనుకుంటుంది. రిషి గబగబా లోపలికి వస్తూ ఉంటాడు. అంతలో సుమిత్ర రిషికి ఎదురవుతుంది. రిషి, ఏమైందిరా, ఏంటి ఈ టైంలో వచ్చావు అని అడుగుతూ ఉంటుంది. రిషికి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక, ఏం లేదత్తా, మావయ్యని చూడాలనిపించి వచ్చాను. వర్క్ బిజీగా ఉండడం వల్ల రెండు రోజుల నుంచి మావయ్యని చూడడం కుదరలేదు కదా నాకు. ఇప్పుడే ఫ్రీ అయ్యాను. వర్క్ అయిపోయిన వెంటనే మావయ్యని చూడాలనిపించి వచ్చాను అని చెప్తూ ఉంటాడు. అవునా, మావయ్య పడుకున్నారా, రా చూద్దు గాని. అసలే నువ్వు ఆఫీస్ వర్క్లో బిజీగా ఉంటున్నావు, మళ్ళీ ఎప్పుడు నీకు ఫ్రీ దొరుకుతుందో ఏమో, రా చూసి వెళ్దు అని సుమిత్ర రిషి చేపట్టుకుని తీసుకువెళ్తూ ఉంటుంది. కార్ శబ్దం విని రిషి బా వస్తున్నాడు అని చాలా ఆశగా వసు కూడా రిషికి ఎదురుగా వస్తూ ఉంటుంది. రిషి చేపట్టుకుని సుమిత్ర తీసుకువెళ్తూ ఉండేసరికి, ఓ అమ్మ చూసేసిందా బావని అని అనుకుంటూ ఆగిపోతుంది. అలా వెళ్తూ రిషి వసుని చూస్తాడు. సుమిత్ర లోపలికి తీసుకువెళ్ళి చక్రం గారిని చూపిస్తుంది. చక్రం గారు పడుకుని ఉంటారు. చక్రం గారి దగ్గరే కూర్చుని చక్రం గారిని అలానే చూస్తూ, ఇప్పుడు ఎలా ఉంటుందత్త మావయ్యకి, మెడిసిన్స్ వేసుకుంటున్నారా, ఎలా ఉంటుంది ఇప్పుడు అని అడుగుతూ ఉంటాడు. పర్వాలేదు రిషి, బాగానే ఉంటున్నారు. కాకపోతే త్వరగా షాక్ అయ్యే విషయాలు ఏమీ తెలియనివ్వకూడదు అని డాక్టర్స్ హెచ్చరించారు. ఆయన దగ్గర ఎలాంటి విషయాలు మాట్లాడకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. మెడిసిన్స్ వేసుకుని పడుకున్నారు కదా, డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని నేను మావిని లేపట్లేదు రిషి. మావయ్యతో మాట్లాడతావా, లేపమంటావా అని అంటూ ఉంటుంది సుమిత్ర. పర్వాలేదత్త, మావయ్యని చూశాను కదా చాలు, ఆయన్ని ఈ టైంలో డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదు. నేను రావడమే తప్పు, కాకపోతే ఎందుకో మనసు ఆగలేదు, అందుకే వచ్చేసాను అని అంటూ ఉంటాడు. సరే రిషి, హాల్లో కూర్చుంది కానీ ఏమైనా తింటావా అని అంటూ ఉంటుంది సుమిత్ర. లేదత్త, ఈ టైంలో ఏం తింటాం, ఏమొద్దు అని అంటాడు. పోనీ కాఫీ అన్నా తీసుకురానా అని అంటుంది సుమిత్ర. లేదు లేత్త వద్దు, నీతో ఒక విషయం మాట్లాడాలి అని అంటాడు. మావయ్య నిద్రపోతున్నారు కదా, మన మాటలు ఆయనకి డిస్టర్బ్ కలిగిస్తాయేమో, హాల్లో కూర్చుని మాట్లాడుకుందాం రా అని రిషిని హాల్లోకి తీసుకొచ్చి కూర్చోమంటుంది. రిషి కూర్చుంటాడు. సుమిత్ర కూడా కూర్చుని, చెప్పు రిషి, మాట్లాడాలన్నావు ఏదో అని అడుగుతుంది. ఏమి లేదత్తా, నిన్ను ఇలా చూస్తుంటే చాలా బాధగా అనిపిస్తుంది. నిన్నెప్పుడూ నేను ఇలా చూడలేదు. నిన్ను ఇలా చూస్తాను అని అస్సలు అనుకోలేదు. నువ్వు ఇలా డల్గా ఉండడం అస్సలు నచ్చట్లేదు అత్త నాకు అని అంటూ ఉంటాడు. జీవితంలో కష్టాలు సుఖాలు ఇవన్నీ సహజమే రిషి. ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరూ ఊహించలేము. అదే జీవితము అని చెప్తూ ఉంటుంది సుమిత్ర. దూరం నుండి రిషిని చూస్తున్న వసు నాతో మాట్లాడాలని చెప్పి వచ్చి అమ్మతో మాట్లాడుతున్నాడేంటి, ఏం మాట్లాడుతున్నాడు అమ్మతో అని అనుకుంటూ ఉంటుంది. తనని చూస్తున్న వసుని మధ్య మధ్యలో రిషి సుమిత్రతో మాట్లాడుతూ గమనిస్తూనే ఉంటాడు. వసు నా కోసం ఎదురు చూస్తూ ఉంది, కానీ ఇప్పుడు మాట్లాడడం కుదిరేటట్టు లేదు, ఏం చేయాలి అని అనుకుంటూ ఉంటాడు. అత్త మీరు వెళ్ళి పడుకోండి, నేను వెళ్తాను. ఈ టైం వరకు నిద్రపోకుండా ఉంటే మీ హెల్త్ పాడవుతుంది. అనవసరంగా టైం కాని టైంలో వచ్చి మీ నిద్రని డిస్టర్బ్ చేశాను అని అంటూ ఉంటాడు రిషి. పర్వాలేదు రిషి, కారు శబ్దం వినిపించేసరికి మావిని చూడాలనిపించి నువ్వే వచ్చావు అనుకున్నాను, నా గెస్ కరెక్ట్ అయింది అని అంటూ ఉంటుంది సుమిత్ర. సరే అత్త, నేను వెళ్తున్నాను. రిషి కార్ కీస్ తీసుకుని వసు వంక బాధగా చూస్తూ వెళ్తూ ఉంటాడు. ఇక వసు తన రూమ్లోకి వెళ్ళిపోయి బాల్కనీలో నుంచి రిషిని చూస్తూ ఉంటుంది. రిషి కార్ డోర్ ఓపెన్ చేసి వసు రూమ్ వైపు ఉన్న బాల్కనీ వంక చూస్తాడు. వసు అక్కడ నుండి నిలబడి చూస్తూ ఉండేసరికి నిన్ను వెయిట్ చేయించాను, సారీ, మాట్లాడటం కుదరలేదు అని తన మనసుకి తానే చెప్పుకొని వసు వంక చూస్తూ కార్లో కూర్చుని కార్ డ్రైవింగ్ స్టార్ట్ చేస్తాడు. వసు కారు వెళ్ళే వరకు అలానే చూస్తూ ఉంటుంది. లోపలికి వచ్చి కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. ఎందుకో తెలియదు రిషి బావ కొత్తగా అనిపిస్తుంది. ఇప్పటి వరకు మన ఇద్దరి మధ్య ఎన్ని చిలిపి సరదా సన్నివేశాలు జరిగినా అవన్నీ మన ఇద్దరి మధ్య గుర్తులుగా ఉండిపోతాయి అనుకున్నాను.
నువ్వు దూరంగా ఫారెన్లో ఉన్నప్పుడు నువ్వు త్వరగా వస్తే బాగుండు, నువ్వు దగ్గరగా ఉంటే బాగుండు అనిపించేది. నువ్వు డైరెక్ట్గా నాతో మాట్లాడవు అని తెలిసే వేరే వాళ్ళలాగా కాయిన్ బాక్స్ నుంచి ఫోన్ చేసి నేను నీతో మాట్లాడి సంతృప్తి పొందేదాన్ని. కానీ నువ్వు ఫారిన్ నుంచి ఇండియాకు వచ్చిన తర్వాత నీతో మాట్లాడింది నేనే అని తెలిస్తే నువ్వు నన్ను ఎలా చూస్తావో, చులకనైపోతానేమో, చీపుగా చూస్తావేమో అనే ఉద్దేశంతో ఆ నెంబర్ కూడా వాడకుండా తీసేసి పక్కన పెట్టేశాను. నా ప్రేమ నీకు ఎట్టి పరిస్థితుల్లోనూ తెలియకూడదు అని నీ మీద నాకు ఎలాంటి ఫీలింగ్స్ లేనట్టే ప్రవర్తించేదాన్ని, గొడవ పడేదాన్ని, నార్మల్గానే ఉండేదాన్ని. నాలో భావాలు నీకు తెలియకూడదు అని జాగ్రత్త పడేదాన్ని.
కానీ ఇప్పుడు ఎందుకో భయంగా అనిపిస్తుంది. నువ్వు మాట్లాడాలి అన్న దగ్గర నుంచి మనసులో ఏదో తెలియని భయం వెంటాడుతుంది. నేను ఊహించింది జరుగుతుందా, ఊహించనిది జరుగుతుందా అని చాలా భయపడ్డాను. కానీ నువ్వు వచ్చావు, ఏమీ మాట్లాడకుండానే వెళ్ళిపోయావు. నాలో టెన్షన్ని ఇంకా పెంచావు. ఏం జరుగుతుందో ఏమీ ఊహించలేకపోతున్నాను
అని ఏడుస్తూ కళ్ళనీళ్ళు తుడుచుకుంటూ ఆలోచించుకుంటూ ఉంటుంది వసు. అంతలోనే నాకు తెలుసు బావా, నీకు ఈగో ఎక్కువ కదా,
నీ మనసులో ఉన్న చెప్పడానికి ఆలోచిస్తావు, నువ్వు ఈగోతో ఆగిపోతావు. నేను కూడా అంతే బావా, నువ్వు చెప్పే వరకు నేను కూడా నా ప్రేమ విషయాన్ని బయటికి చెప్పను. ముందుగా నువ్వే చెప్పాలని ఆశపడుతున్నాను. నేను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పను బావా. ఒకవేళ నేను చెప్పాలని నువ్వు ఆశపడుతున్నావేమో, నీకన్నా నాకు కూడా ఈగో ఎక్కువే అని వసు కళ్ళనీళ్ళు తుడుచుకుంటూ స్ట్రాంగ్గా ఉంటుంది. రిషి రూమ్లోకి వచ్చేసరికి మను నిద్రపోతూ ఉంటాడు. రిషికి నిద్ర పట్టదు. బాల్కనీలోకి వచ్చి కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. సిచ్యువేషన్స్ ఒక్కసారిగా ఎలా మారిపోయాయేంటి, ఏమీ అర్థం కావడం లేదు. ఈ విషయం గురించి అత్తతో మాట్లాడాలి అనుకున్నా ఈ సిచ్యువేషన్లో మాట్లాడటం బాగోదు అని మాట్లాడలేకపోయాను. అత్త కూడా ఏమైనా చెప్తుందో ఏమో అనుకున్నాను, కానీ అత్త కూడా ఈ విషయం గురించి ఏమీ మాట్లాడలేదు. అసలు అమ్మ డాడ్ వసుకి సంబంధాలు చూడాలని ఎందుకు ఆశపడుతున్నారు, ఎందుకు అంత స్ట్రాంగ్గా ఉన్నారు అని ఆలోచిస్తూ ఉంటాడు. అలా ఆలోచిస్తూ బాల్కనీలో ఉన్న సోఫాలోనే ఎప్పుడు నిద్రపోతాడో రిషికే తెలియదు. ఉదయాన్నే సూర్యకిరణాలు రిషి ముఖం మీద పడుతూ ఉంటాయి. రిషికి మెలకు వచ్చి లేచి కూర్చుంటాడు. అంతలో మను కూడా వచ్చి పక్కన కూర్చుంటాడు. ఏంట్రా బాల్కనీలో పడుకున్నావు, నువ్వు వెళ్ళిన విషయం ఏమైంది, ఎన్ని గంటలకు వచ్చావు అని అడుగుతూ ఉంటాడు. ఏం కాలేదురా అని చెప్తాడు. అదేంట్రా నీ ప్రేమ విషయం చెప్పాలని వెళ్ళావు కదా అని అంటాడు మను. చెప్పలేకపోయాన్రా, కుదరలేదు అని అంటాడు రిషి. అవునా, అమ్మా డాడ్ కొన్ని ఫొటోస్ సెలెక్ట్ చేసి ఆ ఫొటోస్ని అత్తయ్య మావికి చూపించాలని తీసుకువెళ్లారు అని అంటాడు మను. రిషి షాకింగ్గా చూస్తాడు. సుమిత్ర, జగతి, మహేంద్ర హాల్లో కూర్చుని ఉంటారు. సుమిత్ర వాళ్ళ ఇంట్లో చక్రం గారు లోపల పడుకుని ఉంటారు. సుమిత్రకి ఫోటోలు అందిస్తూ ఈ ఫొటోస్ ఎలా ఉన్నాయో చూడు సుమిత్ర అని తన చేతికి అందిస్తూ ఉంటుంది జగతి. ఆ ఫొటోస్ని చేతుల్లోకి తీసుకుంటూ అన్నకి చెప్పమన్నాను, చెప్పావా అని అంటుంది జగతి. లేదు, తర్వాత చెప్దామని చెప్పలేదు అని ఫొటోస్ని తీసుకుంటుంది సుమిత్ర.
సుమిత్రకి చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. ఆ ఫొటోస్ తీసుకునేటప్పుడు కళ్ళల్లో నీళ్లు అలా వచ్చేస్తూ ఉంటాయి. కానీ తనని తాను కంట్రోల్ చేసుకుంటూ
ఫొటోస్ని చూస్తూ ఉంటుంది. జగతి మహేంద్ర ఇద్దరు కూడా సుమిత్రని ఫేస్ చేయలేకపోతూ ఉంటారు. వాళ్ళు కూడా చాలా బాధగా ఉంటారు. మాటల్లో పడి కాఫీ తీసుకురావడమే మర్చిపోయాను, కాఫీ తీసుకొస్తాను అని సుమిత్ర ఫొటోస్ని అక్కడ పెట్టేసి కాఫీ తీసుకురావడానికి వంటగదిలోకి వెళ్తుంది. అప్పటి వరకు కంట్రోల్ చేసుకున్న బాధ, దుఃఖం, ఏడుపు మొత్తం కూడా ఒక్కసారిగా తన గుండెల్లో నుంచి పైకి తన్నుతూ కన్నీళ్ళ రూపంలో బయటికి వస్తూ ఉంటుంది, ఏడుస్తూ ఉంటుంది. అలానే కాఫీ పెట్టి కప్స్లో పోసి కళ్ళనీళ్ళు తుడుచుకుని నార్మల్గానే తీసుకొస్తూ ఉంటుంది. అంతలో వసు కూడా హాల్లోకి వస్తుంది. అత్తయ్య, మావయ్య ఎప్పుడొచ్చారు అని అడుగుతుంది. ఇందాకే వచ్చాం వసు అని అంటుంది జగతి. టేబుల్ పైన ఏంటవి ఫొటోస్లో ఉన్నాయి, ఫొటోస్ ఎవరివి అని అంటూ దగ్గరికి వెళ్ళి ఫొటోస్ చూస్తూ ఉంటుంది వాసు. అత్త ఎవరు వీళ్ళు, మావయ్య ఎవరివి ఫొటోస్ అని అడుగుతూ ఉంటుంది వాసు. జగతి మహేంద్ర ఒకరినొకరు చూసుకుంటారు. అంతలో సుమిత్ర వస్తుంది. సుమిత్ర వాళ్ళిద్దరికి కాఫీ ఇచ్చి కూర్చుంటుంది. అమ్మా ఎవరమ్మా వీళ్ళు, ఎప్పుడు చూడనే లేదు అని అంటూ ఉంటుంది. వాళ్ళల్లో మీకెవరైనా నచ్చితే ఈ ఇంటికి అల్లుడవుతాడు అని అంటుంది సుమిత్ర. షాకింగ్గా చూస్తుంది వసు. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు అని అంటుంది. అవునే నీకు మ్యాచెస్ తీసుకొచ్చారు అని అంటుంది సుమిత్ర. మ్యాచెసా? అయినా నాకుప్పుడే పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు అని అంటుంది వసు. మరేం చేస్తావు అని అంటుంది సుమిత్ర. ఏం చేస్తానేంటి, ఉద్యోగం చేస్తాను, చదువుకుంటాను, నేను చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. పెళ్లి చేసి నా గొంతు నొక్కాలని ప్రయత్నించుకో, నా జీవితాన్ని నాశనం చేసుకోవాలని నేను అనుకోవడం లేదు అని అంటూ ఉంటుంది వసు. ఓహో, పెళ్లి చేసుకుంటే జీవితం నాశనం అయిపోతుందా? మా అందరి జీవితాలు నాశనం అయిపోయాయా అని అంటుంది సుమిత్ర. మీ ఫీలింగ్ మీది, నా ఫీలింగ్ నాది. నాకు ఇప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదు, నన్ను బలవంత పెట్టకండి అని అంటూ ఉంటుంది వాసు. తప్పించుకోవాలనే ప్రయత్నం చేస్తుంది. నీకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేకపోయినా నువ్వు ఈ పెళ్లికి ఒప్పుకోవాలి వసు అని అంటాడు మహేంద్ర. షాకింగ్గా చూస్తుంది మహేంద్ర వంక వసు. జగతి మౌనంగా ఉంటుంది. జగతి వంక చూస్తుంది. ఏంటి మావయ్య, అసలు మీరేం చేస్తున్నారో నాకేం అర్థం కావడం లేదు. నాకు పెళ్లి చేయాలని ఎందుకు ఆరాటపడుతున్నారు? అయినా నా పెళ్లికి వచ్చిన తొందర ఏముంది? చూడండి మావయ్య, నేను పెళ్లి చేసుకోవాలి అనుకోవడం లేదు. అయినా నాకు పెళ్లి చేసుకోవాలనిపిస్తే నేనే చెప్తాను, అప్పుడు చేదురు గాని నా పెళ్లి విషయం ఇంకా మీరు మాట్లాడకపోవడమే బెటరు అని అంటూ ఉంటుంది వసు. నోరు ముయ్ వసు అని అంటుంది సుమిత్ర. ఏంటే ఏం మాట్లాడుతున్నావు? మా అన్నయ్యనే ఎదిరించి మాట్లాడేంత పెద్దదానివైపోయావా అని అంటుంది సుమిత్ర. అమ్మా ఇది నా జీవితం అని అంటుంది వసు.
నీ జీవితమే కాదనడం లేదు. నీ జీవితానికి ఏది మంచో ఏది చెడో కన్న వాళ్ళుగా పెంచిన వాళ్ళుగా మాకన్నా ఎక్కువ తెలుసా నీకు అని అంటూ ఉంటుంది సుమిత్ర. అమ్మా అని అంటుంది వసు. నోరు మూసుకుని లోపలికి వెళ్ళు అని అంటుంది సుమిత్ర కోపంగా. వసు ఇంకా ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా కళ్ళంట నీళ్లు కార్చుకుంటూ తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. సుమిత్ర తన జీవితం గురించి నిర్ణయం తీసుకునే హక్కు వసుకి ఉంది. ఇది తన లైఫ్. నువ్వెందుకు సుమిత్ర వసుని తిడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది జగతి. మరి ఎవరిని తిడితే ఎవరు ఊరుకుంటారు వదినా అని అంటుంది సుమిత్ర కోపంగా. మా దగ్గర మౌనంగా ఉంటూ వసు మీద కోపాన్ని ఎందుకు చూపిస్తున్నావు? వసు తన అభిప్రాయాన్ని కొండ బద్దలు కొట్టి చెప్పినట్టు నువ్వు కూడా నీ అభిప్రాయాన్ని చెప్పు సుమిత్ర, ఎందుకు మౌనంగా ఉన్నావు అని అంటూ ఉంటుంది జగతి. ఎవరి మనసులు ఎప్పుడు ఎలా మారతాయో ఎవరికి తెలుసు వదినా? నా మనసులో ఏముందో చెప్పడానికి ఇప్పటి వరకు నేను భ్రమలో ఉన్నాను. ఇప్పుడిప్పుడే నిజాలేంటో గ్రహించగలుగుతున్నాను. నా స్థాయి ఏంటో నాకు తెలియచెప్పారు కదా, చాలా చాలా thanks అని అంటూ ఉంటుంది సుమిత్ర. జగతి మహేంద్ర ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. ఏంటి సుమిత్ర అలా మాట్లాడుతున్నావు, స్థాయి ఏంటి అని అంటూ ఉంటుంది జగతి. సుమిత్ర తనకు తానే సముదాయించుకుంటూ సర్ది చెప్పుకుంటూ, ఏం లేదు వదినా, వసు అన్నయ్యకి ఎదురు తిరిగి మాట్లాడేసరికి కోపం వచ్చి మీ మీద కూడా అరిచేశాను. ఇంటికి వచ్చిన వాళ్ళని అమర్యాదగా మాట్లాడడం సంస్కారం కాదు, నన్ను క్షమించండి వదినా అని అంటూ ఉంటుంది సుమిత్ర. సుమిత్ర మాటలకి జగతి మహేంద్ర ఒకరినొకరు చూసుకుంటారు. అన్నయ్యని చూసొస్తాను సుమిత్ర అని లోపలికి వెళ్తుంది. వెనకాలే మహేంద్ర కూడా వెళ్తాడు. జగతి మహేంద్ర చక్రంని చూస్తారు. చక్రం గారు నిద్రపోతూ ఉంటారు. బయటికి వచ్చిన తర్వాత సుమిత్ర ఏమి మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. చూడు సుమిత్ర, ఎవరు అవునన్నా కాదన్నా, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా వసుకి ఈ పెళ్లి జరిగి తీరుతుంది. నా కూతురు పైన మీ పెత్తనమేంటి అని నువ్వు మమ్మల్ని ప్రశ్నించొచ్చు. నీకు ఆ హక్కు ఉంది, కాదనడం లేదు. కానీ నీకు భర్త కాకముందే చక్రం నాకు ప్రాణ స్నేహితుడు. వాడు నన్ను ఒక కోరిక అడిగాడు. ఆ కోరిక తీర్చడం నా కర్తవ్యం. నువ్వు అవునన్నా కాదన్నా ఇది జరిగి తీరుతుంది అని మహేంద్ర బయటికి వచ్చేస్తాడు. అన్న చెల్లెలిద్దరి మధ్యలో జగతి నలిగిపోతుంది. ఏమి మాట్లాడాలో ఎవరికి సముదాయించి చెప్పాలో అర్థం కాదు. ఇద్దరిని కూడా అలా బాధగా చూస్తూ ఉంటుంది. మహేంద్ర కారులో కూర్చుని హారన్ కొడుతూ ఉంటాడు. సుమిత్ర భుజం మీద చేయి వేసి ఏం మాట్లాడకుండా సైలెంట్ గా వెళ్ళిపోతుంది జగతి కన్నీళ్లు కారుస్తూ. జగతి వెళ్ళిపోతూ ఉంటే అలా బాధగా చూస్తూ ఉంటుంది సుమిత్ర. వంటగదిలోకి వెళ్ళి వెక్కి వెక్కి ఏడుస్తుంది సుమిత్ర. వసు తన బెడ్రూమ్ లో పడుకుని ఏడుస్తూ ఉంటుంది. జగతి మహేంద్ర కారులో వెళ్తూ ఉంటారు. మహేంద్ర ఆలోచిస్తూ ఫాస్ట్ గా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. జగతి ఆలోచనలో ఉంటుంది. సడన్ గా బ్రేక్ వేస్తాడు.
ఏమైంది మహేంద్ర అని తేరుకుంటుంది జగతి. ఏం లేదు అని అంటాడు మహేంద్ర. అప్పుడే క్రాస్ చేస్తున్న లారీని చూస్తుంది జగతి. లారీకి డాష్ ఇవ్వబోయావా అని అంటుంది జగతి. అవును జగతి, ఏదో ఆలోచనలో ఉండి అని కార్ స్టార్ట్ చేస్తాడు మహేంద్ర. మహేంద్ర కొంచెం పక్క కాపు అని అంటుంది జగతి. ఎందుకు అని అంటాడు మహేంద్ర. ఆపు మహేంద్ర అని అంటుంది జగతి. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఒక పక్క కాపు చేస్తాడు మహేంద్ర కార్ని.
ఏమైంది జగతి, ఎందుకు కారు ఆపమన్నావు అని అడుగుతాడు. రిలాక్స్ అవ్వు మహేంద్ర, వెళ్దాంలే, కంగారేముంది అని అంటుంది జగతి. పర్వాలేదు జగతి, నేను డ్రైవ్ చేయగలను అని అంటూ కార్ స్టార్ట్ చేయబోతాడు మహేంద్ర. మహేంద్ర, ఒక ఫైవ్ మినిట్స్ రిలాక్స్ అవ్వు, నీ మనసులో నీ మైండ్లో ఆలోచనలు రన్ అవుతున్నాయి. ఇప్పుడు నువ్వు డ్రైవింగ్ చేయడం అంత మంచిది కాదు, ఆగు మహేంద్ర అని అంటూ ఉంటుంది జగతి. ఏం చేయాలి జగతి, ఏమీ అర్థం కావడం లేదు. సుమిత్ర నన్ను డైరెక్ట్గా ప్రశ్నించకపోయినా తను చూసిన ప్రతి చూపులో ఎన్నో ప్రశ్నలు నన్ను వెంటాడుతున్నాయి. నీకు గుర్తుందా సుమిత్ర, వసుకి ఆనంది అనే పేరు, రిషికి సాగర్ అనే పేరు, ఇద్దరి పేర్ల మీద ఆనంద సాగర నిలయం అని మన ఇంటికి పేరు పెట్టాను. నా కూతురు పేరు నీ కొడుకు పేరు కలిపి ఇంటికి పెట్టుకున్నావు అంటే నా కూతుర్ని నీ ఇంటి కోడల్ని చేసుకుంటావు అనుకున్నాను అన్నయ్య అని ప్రశ్నించినట్టు చూసింది అనిపించింది. అందరూ వసు ఈ ఇంటి కోడలు అంటుంటే ఎంతో మురిసిపోయేదాన్నన్నయ్య అని ప్రశ్నించినట్టు అనిపించింది. సుమిత్ర వంక చూసి మాట్లాడలేకపోయాను జగతి అని అంటూ ఉంటాడు మహేంద్ర. మహేంద్ర, నీకు ఒక విషయం చెప్పాలి. సుమిత్ర ఈ నిర్ణయం మనమే తీసుకున్నాము అని అనుకుంటుంది. రిషి నో చెప్పాడు అని సుమిత్రకు తెలియదు కాబట్టి మనమే వాళ్ళని తక్కువ చేస్తున్నాము అనుకుంటుంది. అందుకే స్థాయి గురించి మాట్లాడింది. ఆ సిచ్యువేషన్లో ఎవరైనా అలానే మాట్లాడతారు. నేను సుమిత్రని అర్థం చేసుకోగలను. కానీ మనమే రిషి నో చెప్పినప్పుడు తట్టుకోలేకపోయాము. ఇంకా సుమిత్ర ఎలా తట్టుకుంటుంది? రిషితో మాట్లాడాలన్నా మాట్లాడలేదు ఈ నిజం తెలిస్తే. అందుకే ఈ నిజం సుమిత్ర వాళ్ళకి తెలియకుండా ఉండడమే బెటరు అని అంటుంది జగతి. జగతి, నువ్వు చెప్పింది నిజమే. సుమిత్రకి రిషి అంటే చాలా ఇష్టం, చాలా ఆప్యాయంగా చూస్తుంది. రిషి ఏదంటే అదే అంటుంది. అలాంటిది రిషి నో చెప్పాడు అని తెలిస్తే సుమిత్ర అస్సలు తట్టుకోలేదు. రిషిని చూడడానికి కూడా ఇష్టపడదు. తన గుండె బద్దలైపోతుంది. ఈ విషయం మన మధ్యలోనే ఉండాలి. రిషి సుమిత్రతో ఎప్పట్లాగానే మాట్లాడుతూ ఉండాలి. వాళ్ళిద్దరి మధ్య బంధం ఎప్పుడూ తెగిపోకూడదు. మనం ఎలాగో సుమిత్ర దృష్టిలో చెడ్డవాళ్ళమైపోయాం. రిషి మను అన్న వాళ్ళ అత్తయ్యతో బంధాన్ని కొనసాగిస్తే నాకు అదే చాలు అని అంటూ ఉంటాడు మహేంద్ర. పాపం సుమిత్ర ఎంత బాధపడుతుందో. వసు ముందు నీ విలువ తగ్గకూడదు అని వసు పైన అరిచి వసుని లోపలికి పంపించింది. నా మీద కూడా అరిచింది. తన కోపాన్ని ఎలా ప్రదర్శించాలో తెలియక మళ్ళీ కవర్ చేసుకుంది. కానీ తన మనసులో బాధని బయట పెట్టకుండానే తన చూపుల ద్వారానే అంతా మనకి చెప్పేసింది అని అంటుంది జగతి చాలా బాధపడుతూ కళ్ళంట నీళ్లు కారుస్తూ. అవును జగతి, నువ్వు సుమిత్ర మీ భారాన్ని కన్నీళ్ళ రూపంలో బయటికి దించేసుకుంటున్నారు. కానీ నాకెలా ఆ భారాన్ని దించుకోవాలో అర్థం కావడం లేదు అని మహేంద్ర బాధపడుతూ ఉంటాడు. అన్నయ్యకి సుమిత్ర ఈ విషయాన్ని ఎలా చెప్తుందా అని ఆలోచిస్తున్నాను మహేంద్ర. అన్నయ్య ఎలా రియాక్ట్ అవుతారు? అన్నయ్య తట్టుకోగలరా? అన్నయ్య గురించి ఆలోచిస్తేనే బాధగా ఉంది అని అంటూ ఉంటుంది జగతి. వంటగదిలో నిలబడి సుమిత్ర వీటన్నిటినీ తలుచుకుని, ఏవండి మీకు ఈ నిజాన్ని ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు అని ఏడుస్తూ ఉంటుంది. వసు ఫ్యామిలీ ఫోటోని చేతిలో పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. ఫోటోలో ఉన్న రిషి ఫేస్ పైన వసు తన చేతిని పెట్టి తడుముతూ బావా అని ఏడుస్తూ ఉంటుంది. వసు కంటి నుండి కారే కన్నీరు ఫోటోలో ఉన్న రిషి ఫేస్ పైన పడుతూ ఉంటాయి. ఈరోజు సెవెన్ ఓ క్లాక్కి లైవ్ కండక్ట్ చేద్దాము అనుకుంటున్నాను. ఫ్రీగా ఉన్న వాళ్ళు లైవ్లో జాయిన్ అవ్వండి. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching.